లోడింగ్ వచ్చానండి, లోడింగ్ అవ్వలేదు. రేపమ్మ దశమి అని లోడింగ్ లేదన్నారు. ఇప్పుడైతే మేమైతే ఖాళీగా ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, హైవే పక్కన అన్నమాట. నెల్లూరు ఇక్కడ నుంచి పది కిలోమీటర్లు అండి కరెక్ట్గా. నెల్లూరు కరెక్ట్గా పదండి. ఇదే పొద్దున్న నుంచి ఇక్కడ మబ్బుగా ఉందండి, అసలు వర్షం ఏం పడలేదు. వర్షం అయితే పడదా అనుకున్నాం కానీ పడలేదండి. కాకినాడ సైడ్ అయితే బాగా కొడుతుందట. హైవే పక్కన కాబట్టి చాలా సరదాగా ఉంటుందండి ఇక్కడ, టైంపాస్ అయిపోద్ది. అక్కడ రాజపురం పక్కనే ఊరు, ఒకవేళ ఏదన్నా కొనుక్కోవాలంటే ఊళ్ళోకి వెళ్ళొచ్చు. షెడ్ పక్కనే అండి. ఈరోజు అయితే లోడింగ్కి వెళ్ళలేదు, ఖాళీగా ఉన్నాం అన్నమాట. వంట అయితే చేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, పక్కన పొలాలు, ఇవన్నీ పొలాలండి. అన్న హైవే అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఊళ్ళో దశమి అని అందరూ ఫ్రెండ్స్ అందరూ ఫోన్ చేస్తున్నారండి. కానీ ఏంటంటే డ్యూటీలో ఉండిపోయాను అనమాట. దశమి కదండి, సరదాగా ఏదో చేయాలి కదా ఇంటికాడ. హాయ్ అండి. ఈరోజు అయితే పప్పు బీరకాయ వండుకున్నాం అండి. సెంటర్కి వెళ్ళాము, కూరగాయలు ఏం దొరకలేదు. మెయిన్ సెంటర్కి వెళ్ళిపోవాలంటే ఒక నాలుగు కిలోమీటర్లు వెళ్ళాలన్నమాట.
వాతావరణం చాలా చల్లగా ఉందండి, కూల్గా కూడా ఉంది. వర్షం అయితే పడలేదు. నెల్లూరు అండి, నెల్లూరులో ఉన్న నెల్లూరు పక్కనే రాజుపాలెం. ఇక్కడ నుంచి నెల్లూరు కరెక్ట్గా పది కిలోమీటర్లు ఉందండి నెల్లూరు అయితే. నెల్లూరు చేపల పులుసు చాలా ఫేమస్ అండి ఇక్కడ. అండి చేపల పులుసు అయితే చాలా ఫేమస్ అంట ఇక్కడ నెల్లూరు చేపల పులుసు. కానీ రేపు కానీ లోడింగ్ లేకపోతే కనుక నెల్లూరు వెళ్తామండి. మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ డ్రైవరు నేను కలిపి వెళ్తాం. లోడింగ్ లేకపోతే కనుక, ఉంటే వెళ్ళనాక అవ్వదండి అవదండి. కొంచెం పక్కన ఇవే ఇవన్నీ కూడా పొలాలండి. నేనైతే బట్టలు ఏం తెచ్చుకోలేదు, ఒక డ్రెస్ తెచ్చుకున్నాను అనమాట. లోడ్ అయిపోద్దని అన్న దృష్టిలో వచ్చానండి. ఎప్పుడు రెండు మూడు జతలు వేసుకొచ్చాను, కానీ అంటే దశమి కదా వెళ్ళి వచ్చేద్దాం కదా అనుకున్నాను. కానీ ఇక్కడ అంట లోడ్ అవ్వలేదు. లోడ్ అవ్వక ఉండిపోవాల్సి వచ్చింది. రాత్రి మాటూరు దాటిన తర్వాత మంచి యాక్సిడెంట్ ఒకటి అయిందండి. కారు రెండు మొగ్గలేసింది. అది ఎందువల్ల జరిగిందని మనకు తెలీదు. కానీ ఏంటంటే మనం డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయడం ప్రతి ఒక్కరు కూడా. ప్యానల్తో సెలగటం అండి. డ్రైవింగ్ ఫీల్డ్ అనగానే ప్యానల్తో సెలగటం.
అంటే నేను చెప్తున్నానండి, మీరు ఏమనుకోద్దు. డ్రైవింగ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ నిద్రగడ వస్తే ఎక్కడైనా ఆపేసి ఒక గంట రెండు గంటలు రెస్ట్ తీసుకుని, అలాగే మనకి మాటూరు దగ్గరలో పార్కింగ్ ప్లేస్ కూడా ఉందండి, అక్కడైతే పెట్టుకోవచ్చు. ఒకవేళ అటు నుంచి వచ్చేటప్పుడు కానీ ఇటు నుంచి వచ్చేటప్పుడు కానీ ఒకవేళ మనకి నిద్ర వస్తే కనుక మాటూరులో మంచి ప్లేస్ ఉందండి, మనకి అనుకూలంగా ఉంటుంది. అక్కడ పెట్టుకుని ఎంతసేపు అయినా పడుకోవచ్చండి. సేఫ్టీ కూడా, ప్లేస్ లైటింగ్ కూడా అలా ఉంటుందండి, చాలా బాగుంటుంది అక్కడ. ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ నిద్ర వస్తే కనుక అందుబాటులో అక్కడ ఉంటే కనుక పడుకోండి. లేదు రాజమండ్రి వైపుగా వెళ్తుంటే దేవరపల్లి దగ్గర కూడా ఉందండి, అక్కడ కూడా చాలా బాగుంటుంది పార్కింగ్ ప్లేస్ కూడా. అటుపక్క ఇటుపక్క కూడా ఇచ్చారండి. ఇలా మనం విజయవాడ వస్తుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుందండి, అలాగే రాజమండ్రి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ మనకు ఉంటుంది. ప్లేసెస్ చాలా బాగుంటుందండి అక్కడ పార్కింగ్ ప్లేసు. నేను ఎప్పుడైనా వస్తే కనుక చిలకలూరుపేట దాటితే మాటూరు దగ్గరకు వస్తాం వచ్చామనుకుని అక్కడికి వచ్చిన తర్వాత ఏమైనా నిద్ర వస్తే కనుక మాటూరు ప్లే పార్కింగ్ ప్లేస్లోకి వెళ్ళిపోయి పడుకుంటానండి ఒక గంట రెండు గంటల సేపు. ఒక టైం ఉంటేనే, టైం లేదు లోడింగ్ అందుకోవాలనుకుంటే ఇంకా ఎక్కడ ఆగడానికి అవ్వదండి, లోడింగ్ వచ్చేస్తుంది అన్నమాట. కాకినాడ నుంచి ఇక్కడికి ఐదు నలభై అంత వస్తుందండి. ఇక్కడి నుంచి మరి నెల్లూరు అవతల కోట వెళ్ళండి, అక్కడికి వంద వస్తుంది, ఆరు వందల ఇరవై కిలోమీటర్లు అంత వస్తుందండి సింగిల్. డ్రైవ్ డ్రైవింగ్ చేసి ప్రతి ఒక్కరూ కూడా నా నమస్కారాలండి. అందరూ కూడా చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి ఫ్రెండ్స్. నేను అంతకంటే ఏం చెప్పలేనండి. సరే ఉంటాను ఫ్రెండ్స్. అందరూ కూడా పల్లెటూరు వీడియోస్ సపోర్ట్ చేయండి, ఈ డ్రైవర్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతానండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి.